Hi, I'm Satish. Welcome to Top9 ET. ఇవాళ TOP9 entertainment news ఏంటో ఇప్పుడు చూసేద్దాం. విక్టరీ వెంకటేష్ తోటి హీరోల్లో కొంతమంది, జూనియర్ హీరోల్లో మరికొంతమంది అవలీలగా తమ సినిమాలతో 50 కోట్లకు మించి కలెక్షన్స్ రాబడుతున్నారు, రికార్డులు హిట్లు కొడుతున్నారు. కానీ వెంకీ సోలోగా యాక్ట్ చేసిన ఏ సినిమా 50 కోట్లకు మించి ఇప్పటి వరకు వసూలు చేయలేదు. దీంతో డిసప్పాయింట్లో ఉన్న తన ఫ్యాన్స్కి దిమ్మ తిరిగే ఖుషినిచ్చారు విక్టరీ వెంకటేష్. ఏకంగా సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో తన స్టైల్ ఆఫ్ పర్ఫార్మెన్స్తో అందరినీ ఆకట్టుకున్న ఈ స్టార్ హీరో ఆల్ టైమ్ రికార్డును సెట్ చేశాడు. జస్ట్ 6 రోజుల్లో 100 కోట్లను వసూలు చేశాడు. కాలరెగరేసే విక్టరీని తన ఫ్యాన్స్కి ఇచ్చాడు. తెలుగు 2 స్టేట్స్లోనే కాదు, అమెరికా స్టేట్స్లో కూడా ఈ సంక్రాంతిని హిలేరియస్గా మార్చాడు విక్టరీ వెంకటేష్. హిలేరియస్గా మార్చడమే కాదు, నార్త్ అమెరికాలో రిమార్కబుల్ కలెక్షన్స్ వచ్చేలా చేసుకున్నాడు. 5 రోజుల్లో 2.1 మిలియన్ ప్లస్ డాలర్లను వసూలు చేశాడు వెంకీ. దీంతో ఇప్పుడు ఓవర్సీస్ మార్కెట్లో వెంకీ నేమ్ రీసౌండ్ చేస్తోంది. విక్టరీ పేరు అక్కడి రికార్డ్స్లోకి ఎక్కింది. బాలయ్య సినిమాల్లో స్టార్ హీరో. కత్తి పట్టినా, ఖద్దరు చొక్కా వేసినా, డైలాగ్ చెప్పినా, కాలు కదిపి బరిలోకి దిగిన సిల్వర్ స్క్రీన్ను గడగడలాడించే హీరో. అలాంటి ఈ హీరోకి సెంటిమెంట్స్ ఎక్కువే. ముహూర్త బలాలను, జాతక చక్రాలను ఫాలో అవ్వడము, నమ్మడము అలవాటే. అలా నమ్ముతారు కనుకే ఆదివారం నాడు బాలయ్య నల్ల రంగు బట్టలు వేయరట. ఒకవేళ వేస్తే తనకు తప్పకుండా ప్రమాదం జరుగుతుందట. ఒకసారి ఓ షూటింగ్లో ఆదివారం నల్ల బట్టలు వేసిన కారణంగా ప్రమాదవశాత్తు కింద పడ్డారట బాలయ్య. అప్పటి నుంచి ఇది ఫాలో అవుతున్నారట. ఇక ఇదే విషయాన్ని ఓ ఇంటర్వ్యూలో బాలయ్యే స్వయంగా చెప్పారు. తన మాటలతో ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతున్నారు. బుల్లిరాజు అలియాస్ రేవంత్ భీమవరంలో పుట్టిన ఈ బుడ్డోడు ఇప్పుడు త్రూ అవుట్ వరల్డ్ పాపులర్ అయిపోయాడు. అందులోనూ తెలుగు 2 స్టేట్స్లో అయితే స్టార్ అయిపోయాడు. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో తను చేసిన పర్ఫార్మెన్స్తో సినిమాకే హైలైట్ అయిపోయాడు. దీంతో ఈ చిన్నోడికి ఇప్పుడు కొత్త కష్టాలు వచ్చి పడ్డాయి. ఆఫ్టర్ సంక్రాంతి రిలీజ్ ఈ చిన్నోడిని చూసేందుకు, ఫోటోలు దిగేందుకు అందరూ పోటీ పడుతున్నారు. బుల్లిరాజు కనిపిస్తే చాలు గట్టిగా పట్టుకొని ఫోటోలు దిగుతూ విసిగిస్తున్నారు. ఆ చిన్నోడిని ఇబ్బంది పెడుతున్నారు. ఇలా ఫోటోల కోసం ఈ చిన్నోడిని కొందరు నలిపేస్తున్న వీడియో ఒకటి బయటికి వచ్చింది. అది కాస్త ఇప్పుడు నెట్టింట వైరల్ అవుతోంది. Pushpa 2 సినిమాతో ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ చరిత్ర సృష్టించాడు. ఇండియన్ బాక్స్ ఆఫీస్ దగ్గర హైయెస్ట్ కలెక్షన్ సాధించిన హీరోగా నెంబర్ 1 స్థానాన్ని సొంతం చేసుకున్నాడు. ఇక ఇది సరిపోదన్నట్టు మరో ఐకానిక్ హిస్టరీ వైపు దూసుకుపోతున్నాడు బన్నీ. Pushpa 2 సినిమాలో 20 నిమిషాల నిడివి ఉన్న సీన్స్ యాడ్ చేయడంతో స్టిల్ హౌస్ఫుల్ కలెక్షన్స్ ను సొంతం చేసుకుంటున్నాడు ఈ హీరో. దీంతో ఈ సినిమా 2000 కోట్ల కలెక్షన్స్ మార్క్ను టచ్ చేయడం కష్టమేమీ కాదనే టాక్ వస్తుంది ఫిలిం అనలిస్టుల నుంచి.
కథలను ఈజీగా రాయడం, అందులో కామెడీ ట్రాకులు పెట్టి ఆడియన్స్ను నవ్వించేయడం అనిల్ రావిపూడికి కామన్ అయిపోయింది. కాదు కాదు, అలవాటైపోయింది. ఇక అందుకే అన్నట్టు F2 సినిమాను తెరకెక్కించి హిట్ కొట్టాడు ఈయన. ఆ తర్వాత దానికి సీక్వెల్గా F3ని రాసుకొని సూపర్ సక్సెస్ అయ్యాడు. ఇక ఇప్పుడు ఈ సంక్రాంతికి 100 కోట్ల క్లబ్లో చేరిన తన లేటెస్ట్ హిట్ ఫిలిం సంక్రాంతికి వస్తున్నాం సినిమాను కూడా సీక్వెల్ చేసే ఆలోచనలో ఉన్నాడు యంగ్ డైరెక్టర్. ఇక ఇదే విషయాన్ని రీసెంట్గా ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు కూడా. పెద్దోడి పెళ్లి ఘనంగా జరిగింది, ఇక చిన్నోడి పెళ్లి తర్వాయి. అది కాస్త గ్రాండ్గా చేస్తే తండ్రిగా కింగ్ నాగార్జున బాధ్యత తీరిపోతుంది. అయితే ఆ బాధ్యత కూడా తొందరలోనే తీరేలా కనిపిస్తోంది. ఎందుకంటే కింగ్ చిన్నబ్బాయి అయ్యవారి పెళ్లి డేట్ ఫిక్స్ అయిపోయిందనే న్యూస్ ఫిలిం నగర్లో చక్కర్లు కొడుతోంది. కృష్ణపక్ష దశమి రోజున ఉత్తర ఆషాఢ నక్షత్రంలో సోమవారం మార్చి 24న అఖిల్ జైనాబ్ల పెళ్లి చేసేందుకు రెడీ అవుతున్నారట నాగ్. సేమ్ అన్నకు చేసినట్టే అన్నపూర్ణ స్టూడియోలోనే తన తండ్రి నాగేశ్వరరావు విగ్రహం ముందే అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో అఖిల్ జైనాబ్ పెళ్లిని గ్రాండ్గా శాస్త్రోక్తంగా చేయనున్నారట కింగ్. అయితే ఇదేమి నాగార్జున నుంచి కానీ నాగార్జున టీం నుంచి కానీ వచ్చిన అఫీషియల్ న్యూస్ కానప్పటికీ ఫిలిం నగర్లో మాత్రం ఈ న్యూసే చక్కర్లు కొడుతోంది. సంక్రాంతికి వస్తున్నాం సినిమాలో ఓటీటీ ఎఫెక్ట్తో బుల్లిరాజు బూతులు మాట్లాడుతుంటే సినిమాల్లో మితిమీరిన లిప్లాక్ సీన్స్తో ఇన్ఫ్లుయెన్స్ అయిన ఓ బాలుడు లైవ్లో అదే పనిచేశాడు. హీరోయిన్కు లిప్లాక్ ఇచ్చేశాడు. ఓ తమిళ సింగింగ్ షోలో కంటెస్టెంట్ అయిన ఈ బుడ్డోడు ఆ షోకు గెస్టులుగా వచ్చిన సినిమా వాళ్లకు హగ్గిస్తూ విష్ చేశాడు. అంతవరకు ఓకే, కానీ ఆ వరుసలో కూర్చున్న హీరోయిన్కు హగ్ ఇచ్చినట్టే ఇచ్చి పెదాలపై ముద్దు పెట్టాడు. బాలుడు చేసిన ఈ పనిని హీరోయిన్ వారించాల్సింది పోయి సిగ్గుతో నవ్వడం, ఆ సీన్ చూస్తున్న షోలోని స్టార్ జడ్జీలు కూడా నవ్వడం ఇప్పుడు నెట్టింట విమర్శలకు దారితీస్తోంది. అర్జున్ కపూర్, రకుల్ ప్రీత్ సింగ్ భర్త జాకీ భగ్నాని ఈ ఇద్దరు బాలీవుడ్ హీరోలు షూటింగ్లో గాయపడ్డారు. ముంబైలోని రాయల్ ఫార్మ్స్లో మేరీ హస్బెండ్ కి బీవీ సినిమా షూటింగ్ జరుగుతోంది. అయితే తాజాగా ఈ సినిమాలోని ఓ సాంగ్ షూట్ జరుగుతుండగా ఒక్కసారిగా సీలింగ్ కూలీ కింద ఉన్న క్రూ మెంబర్స్ మీద పడిపోయింది. ఈ ఘటనలో హీరో జాకీ భగ్నాని, అర్జున్ కపూర్తో పాటు దర్శకుడు ముదస్సర్, కొంతమంది క్రూ మెంబర్స్ గాయపడ్డారు. సంక్రాంతి పండుగ ముగిసింది. ఆ హడావిడంతా ఒక్కసారిగా మాయమైంది. కానీ బాక్స్ ఆఫీస్ దగ్గర డాకు మహారాజ్ చేస్తున్న విధ్వంసం మాత్రం ఆగడం లేదు, స్టిల్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇక అందుకే అన్నట్టు ఈ మూవీ ఇప్పుడు 156 క్రోర్ మార్కును దాటేసింది. అన్స్టాపబుల్గా కలెక్షన్స్ను వచ్చేలా చేసుకుంటోంది. 200 కోట్ల వైపు జెట్ స్పీడ్లో దూసుకుపోతోంది.